Welcome to Raniamma kaburulu. ఈరోజు అందరికీ గురువు అనుగ్రహం కలగాలని మీకు నాకు ఆ భగవంతుణ్ణి, గురువుని, దత్తుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు నేను పువ్వులు కోసుకుందామని బయలుదేరాను అన్నమాట. ఇక్కడ కదంబ చెట్లు ఉన్నాయి, చూస్తూ వచ్చానన్నమాట. చెట్లను దర్శించుకుంటూ వస్తామని చూస్తూ వచ్చాను. అక్కడికి వచ్చేసరికి ఒక్కటే ఒక్క కదంబ పుష్పము ఉండింది పైన చెట్టు కొమ్మన. నాకు అందలేదనమాట. అటు ఇటు చూస్తుంటే పనమ్మాయి వచ్చేసరికి వంచింది కొమ్మని, పువ్వు కోసుకున్నాను. తర్వాత మళ్ళీ ఈ ఒక్క పువ్వు దొరికిన సంతోషము, ఈరోజు పౌర్ణమి కదా అనుకొని వచ్చి బ్యాగ్లో పెట్టుకొని మళ్ళీ ఎల్లో పువ్వులు కోసుకుందాం, బాగా గురువుకు మంచిది, గురువు అనుగ్రహం పొందాలంటే మనం పసుపు పూలు గురువుకి సమర్పించాలన్నమాట. అందుకోసమని నేను ఈ పసుపు పూల కోసం వచ్చాను. అక్కడ కదంబ పుష్పం కూడా దొరికింది. చాలా ఆనందం అయిపోయింది, సంతోషం అని ఈ పసుపు పూలన్నీ కోసుకున్నాను. కోసుకొని అన్నీ బాగా 108 పువ్వులు కోసుకొని బాగా ఉన్నాయని సంతోషంతో ఈ పువ్వులు కోసాను. తర్వాత ఇట్లా చూశానన్నమాట, అక్కడ ఇంకా కదంబ చెట్లు ఉన్నాయి. కదంబ చెట్లు ఉండేసరికి చాలా పువ్వులు ఉన్నాయి చెట్లు. అరే ఇదే కదా కదంబ వృక్షం అని అనుకొని వచ్చానన్నమాట. నేను అంతకుముందు గోదావరిలో చూశాను, పుష్కరాలకు వెళ్ళినప్పుడు అమ్మవారికి మాల వేసున్నారనమాట. అది చూసి చాలా సంతోషపడి స్వామిని అడిగాను అనమాట, ఏం పువ్వులు స్వామి ఇవి అని అడిగితే కదంబ పుష్పాలమ్మా అని చెప్పారు. అబ్బా కదంబ పుష్పాలు ఇక్కడ గోదావరిలో చాలా ఉన్నాయమ్మా, ఇక్కడ చెట్లు చాలా ఉంటాయి అని అన్నారు. ఎక్కడ దొరుకుతాయి గోదావరి కదా, ఇక్కడ ఉంటాయమ్మా అని అన్నారు. అబ్బా ఇదే కదంబ పుష్పం అంటే ఆహా అని సంతోషపడ్డాను. కదంబ పుష్పాలు మన లలితా సహస్రనామంలో కూడా కదంబ వనవాసిని, కదంబ కుసుమప్రియ అని వస్తుందన్నమాట. చాలా సంతోషం అనిపించింది అక్కడ నన్ను చూసి, నేను గోదావరిలో చూసి. అదే వృక్షాలను ఇక్కడ ఇప్పుడు ప్రత్యక్షంగా చూసి నేను కొయ్యడం ఇంకా సంతోషం అయిపోయింది. 8-9 సంవత్సరాల క్రితం చూసిన పుష్పము ఈరోజు నా చేతులతో నేను కొయ్యడం చాలా ఆనందం అనిపించింది. ఇక్కడంతా ఈ పసుపు పూలంతా అలాగే దగ్గరికి వచ్చాను, ఇంకా ఉన్నాయి కోస్తున్నాను. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి చంపా పూలు కోసుకుందామని వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళేసరికి కదంబ వృక్షాలలో నిండుగా పువ్వులు ఉన్నాయి. చాలా ఆనందంతో ఆ పువ్వులన్నీ కోసాను. తర్వాత నేను ఈ కదంబ వృక్షము ఇదిగోండి, ఇవి సంపంగి, ఇవి కదంబ వృక్షాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా మంచి పుష్పాలు. తర్వాత ఈ కదంబ వృక్షము చూడండి, కదంబ వృక్షము కింద కృష్ణ పరమాత్ముడు రాధాకృష్ణులు ముచ్చటించుకునేవారంట. తర్వాత మన
పరమాత్ముడు బాల్యంలో ఈ చెట్టు కిందనే పిల్లను ఫ్లూట్ వాయిస్తూ ఉండేవారట. తర్వాత మన ఉత్తర భారతదేశంలో ఇక్కడ దీన్ని కృష్ణ వృక్షం అని అంటారు. మన దక్షిణ భారతదేశంలో మాత్రం పార్వతీ వృక్షం అని అంటారు. ఈ పుష్పాలు పార్వతీదేవికి చాలా ప్రీతికరమైన పుష్పాలు.
పార్వతీదేవే శ్యామల రూపంలో ఈ చెట్టు నందు కొలువయుండి ఈ శ్యామల రూపంలోనే ఈ జ్ఞానానికి ప్రతీక అన్నమాట. విద్యలు, సంగీతము, సాహిత్యము, తర్వాత మనం చదువుకునే ఈ విద్య, వీటికన్నిటికీ ప్రతీతి అన్నమాట. ఈ పుష్పాలతో పూజ చేయడం వల్ల ఇవన్నీ మనకు లభిస్తాయి. ఈ వృక్షానికి పూజ చేయడం వల్ల కూడా ఇటువంటి జ్ఞానము మనకు కలుగుతుంది.
కదంబ వనవాసినే నమః.
మెడిసినల్ వాల్యూ చాలా ఉంటాయన్నమాట.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.
ఈ విధంగా ఈ ఆకుల వల్ల కషాయం తాగడం వల్ల జ్వరం తగ్గిపోతుంది, వాపులు కూడా, శరీర వాపులు కూడా తగ్గుతాయంట.
దత్త దిగంబరా శరణం, దత్త దిగంబరా శరణం.
తర్వాత ఇంకేమంటే ఇది ఈ పుష్పాలని, పండ్లని వాటిని తినడం వల్ల కూడా మంచి ఆరోగ్యం కలుగుతుంది. తెలుసుకున్నాను నేను ఆ విషయం ఆయుర్వేదికంలో. ఆకులని ఎండిన తర్వాత మనము సాంబ్రాణి పొగలో వేస్తే దిష్టి దోషాలు కూడా పోతాయంటండి. అంత విలువైన వృక్షం ఇది. ఈ బెరడు కానీ ఇవి ఈ ఆకులు కానీ సాంబ్రాణిలో వేసుకుంటే చాలా మంచిది. పుష్పాలతో మనము అమ్మవారిని పూజిస్తే మనం ఈ మణిద్వీపంలో మొదటి మెట్టు ఎక్కిన వాళ్ళం అవుతామంటండి. అంత పవిత్రత ఉంది ఈ కదంబ పుష్పాలలో. చూడండి ఎంత మంచి పవిత్రమైన పుష్పాలు దొరికాయని నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. చూడండి ఎంతో సంతోషంతో నేను అక్కడుండే శివుడికి కూడా కదంబ పుష్పాన్ని సమర్పిస్తున్నాను. పెద్ద శివుడు ఉంటారండి అక్కడ. చూడండి పెద్ద శివుడు అక్కడ పుష్పాన్ని సమర్పించి మళ్ళీ ఆంజనేయ స్వామికి ఒక పుష్పాన్ని సమర్పించుకొని, చిన్న శివుడు ఈయనకు ఒక పుష్పం సమర్పించుకొని, అమ్మవార్లకి లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి స్వరూపమైన అమ్మవార్లకి ముగ్గురికి 3 పుష్పాలు సమర్పించుకొని, ఆంజనేయ స్వామికి సమర్పించుకొని ఎంతో ఆనందంతో మళ్ళీ అది నాకు చాలా ఆనందం అయిపోయిందండి. నా జన్మే ధన్యమైపోయిందని అనిపించిందండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చి మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకున్న పవిత్రమైన గొప్ప కదంబ వృక్షానికి పసుపు పూసి కుంకుమ పెట్టి పెరుగన్నము నైవేద్యంగా పెట్టి పూజ. మా మనవడు మనవరాలండి. ఈ విధంగా పూజ చేసుకుంటే గ్రహదోషాలన్నీ పోతాయంట, చాలా మంచిదంటండి. ఎంత మంచి పుష్పాలు ఇచ్చిన ఈ కదంబ వృక్షానికి నేను పూజ చేసుకుంటున్నానండి. చూడండి, గ్రహదోషాలు పోతాయంటండి. ఈ విధంగా పూజ చేసుకుంటే గ్రహదోషాలు పోతాయంట. ఈ చెట్టు భార్యాభర్తలు కూడా కలిసి ఉంటారంట. ఈ చెట్టుకు పూజ చేయడం వల్ల ఐకమత్యంగా ఉంటారంట. రాధాకృష్ణులు కూడా ఇక్కడ ఉండడం వల్ల వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఆనందంగా ఉండడం వల్ల అటువంటి ఫలితం మనకు దొరుకుతుందంటండి. భార్యాభర్తలకు కూడాను అంత మంచి జరుగుతుందంట కదంబ వృక్షము. ఇదిగోండి తెచ్చేసాను, పువ్వులన్నీ తెచ్చాను చూడండి. పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను చూడండి. అన్నీ లెక్క పెట్టుకొని 108 పువ్వులు అన్నీ తెచ్చుకున్నాను. కానీ 66 ఉన్నాయి. మళ్ళీ సాయంకాలం పోయి మళ్ళీ తెచ్చాను.
200 పువ్వుల దాకా తెచ్చి మొత్తం పూజ చేసుకొని చాలా ఆనందపడ్డానండి నేను ఈరోజు. ఎంత అదృష్టం నాకు అని అనిపించింది. ఈ పౌర్ణమి రోజున భగవంతుడికి మంచి పుష్పాన్ని సమర్పించాను. ఆ జగన్మాతకి, గురువు దత్తుడికి, శ్రీ దత్తాత్రేయ స్వాముల వారికి, లక్ష్మీ అమ్మవారికి, విష్ణుమూర్తికి ఈ పుష్పాలు సమర్పించి నేను చాలా ఆనందపడ్డానండి. అనుకోకుండా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఆ అమ్మాయి దగ్గర కూడా చేయించాము పూజ. చాలా సంతోషపడ్డామండి మేము. ఇదిగో చూడండి ఎంత బాల్లాగా గుండ్రంగా, భూమి గుండ్రంగా ఉన్నట్టుంది పార్వతీ స్వరూపము ఈ పుష్పము చూడండి. ఇదిగోండి, ఇదిగో అభిషేకం చేసుకొని దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేసుకుంటూ నేను ఇంట్లో పూజ చేసుకునే దానికి పూలని తెచ్చుకొని వచ్చాను. దత్తాత్రేయ స్వామి.